పెనుమూరు మండలం ఉగ్రానంపల్లి వద్ద భూమిలో దాచి ఉంచిన కర్ణాటక అక్రమ మద్యం ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నామని Special Enforcement Bureau Additional SP Subbaraju తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రస్తుతం ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో అక్రమ మార్గంలో ఎన్డీపీఎల్ లిక్కర్ను ఇతర రాష్ట్రాల నుండి అక్రమంగా తరలిస్తున్నారని, అంతేకాకుండా ఎవ్వరికీ అనుమానం రాకుండా భూమిలో పాతిపెట్టినట్లు వచ్చిన పక్కా సమాచారం మేరకు SCB superintendent Sridharrao, AES Ravi పర్యవేక్షణలో CI Vijay Kumar, SI Pavan Kumar, constable Jayashankar, సురేంద్రాలు చేపట్టిన దాడుల్లో పెనుమూరు మండలంలోని ఉగ్రానంపల్లి వద్ద భూమిలో దాచిపెట్టిన 80,000 రూపాయలు విలువ చేసే కర్ణాటక మద్యాన్ని స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. అయితే నిందితులు పరారీలో ఉన్నారని, త్వరలోనే వారిని కూడా అదుపులోనికి తీసుకుని రిమాండ్కు తరలించడం జరుగుతుందని స్పష్టం చేశారు.
వారికి వచ్చిన సమాచారం మేరకు చెక్ పోస్టులు అలాగే స్టాటిక్ టీంలు వారి సమాచారంతో వాటిని స్వాధీనపరచుకొని మద్యాన్ని కానీ, అక్రమ డబ్బుని కానీ, అలాగే విలువైన పరికరాలు కానీ, వస్తువులు కానీ స్వాధీనపరచుకునే ప్రయత్నంలో ఉన్నాము. వాటిని మేము ప్రయత్నం చేసిన వెంటనే వాటిని ఇదివరకు సమాచారము ఎలా అయితే మాన్యువల్గా ఇచ్చేవారో ఇప్పుడు మాన్యువల్గా ఇవ్వకుండా వాటిని డిజిటల్ రూపంలో ఇస్తాము.